హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మసాలా చెక్కలు ఎలా చేసుకుందామో చూద్దామండి. ముందుగా నేనైతే ఈ గిన్నె కొలత బియ్య పిండి తీసుకున్నానండి. ఇది మనం ముందుగా కడిగి ఆరబోసుకుని మిల్లు పట్టించుకున్న పిండి అండి. మీకు కొలతలో తెలియాలంటే అర కేజీ వస్తుందండి పిండి. ముందుగా ఒక గంట నానబెట్టుకున్నానండి సగ్గుబియ్యం, ఒక హాఫ్ కప్పు అంత కొలతకి. నువ్వులు 2 స్పూన్లు అన్ని నువ్వులు, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసుకున్న వేస్తున్నానండి నేను. కాడలతో సహా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు తీసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కరగబెట్టుకున్న నెయ్యి అండి. మీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేనైతే 6 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క తీసుకుని పేస్ట్ చేసుకున్నానండి. కొంచెం సాల్ట్ మీ రుచికి తగ్గంత. ఇదంతా బాగా కలిస్తే అంత ఈక్వల్గా ఉంటుందండి, ఎక్కువ తక్కువ లేకుండా. బాగా గట్టిగా కలుపుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టి పెట్టుకుంటే అప్పుడు బాగుంటుందండి. కొంచెం నానాలి, మరీ ఎక్కువ టైం కాదు. కొన్ని పప్పులు కూడా వేస్తున్నానండి. పుట్నాలు అని కూడా అంటారు కదా, కొన్నే వేసుకోవాలండి. మరీ ఎక్కువైతే కూడా నూనెలో ఊడిపోతాయండి అవి. ఇలా పూరి ప్రెషర్ ఉంటుంది కదండి, మనం ఆయిల్ రాసేసి కొంచెము కవరు కూడా ఇలా ఆయిల్ రాసి పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది, నీట్గా ప్రెస్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. నేనైతే ఈ సైజు ఉండా చేసుకున్నానండి. మీకు కావాల్సిన సైజుని బట్టి చేసుకోండి. అంతే అండి.